నమస్కారం ప్రజలారా, ఈరోజు మన ఛానల్లో చెప్పుకోదగింది చిత్తూరు జిల్లా పుంగనూరులో అడవి సంపదను దోచుకున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గురించి మాట్లాడుకున్నాం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈనాడు పేపర్లో మెయిన్ హెడ్డింగ్లో వేశారు, అడవిలో అక్రమ సామ్రాజ్యము అని. మాజీ మంత్రి పెద్దిరెడ్డి కుటుంబాధ్యంలో పదుల కొద్ది ఎకరాలు అని రాశారు. ఎఫ్ఎంబిలో twenty three point six nine ఎకరాలు, రిజిస్ట్రేషన్ చేసుకున్నది నలభై ఐదు పాయింట్ ఎనిమిది ఎకరాలు, అడంగల్లోకి వచ్చేసా వచ్చేసరికి వేగంగా seventy five point seven five ఎకరాలు అటవీ భూమిని ఆక్రమించారని అనుమానం. ఇందులో సువిశాల వ్యవసాయ క్షేత్రం, మధ్యలో విలాసవంతమైన భవనం, మార్కెట్ మార్కెట్ కమిటీ నిధులతో సొంత ఎస్టేట్ వరకు తారు రోడ్డు అని ఈనాడు పేపర్లో హెడ్డింగ్లో రాశారండి. నిజంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎన్ని చేశారా? వైసీపీ ప్రభుత్వంలో అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఆయన ఇవన్నీ ఆక్రమించారని కూటమి ప్రభుత్వము చెప్తుంది. ఆక్రమించినా ఆక్రమించకపోయినా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి జోలికి ఎవరూ పోలేరు. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారంటే చంద్రబాబు నాయుడు గారికి భయము, పవన్ కళ్యాణ్ గారికి భయము, లోకేష్ గారికి భయం. ఎందుకని నేను చెప్తున్నానంటే, మదనపల్లిలో మొత్తం భూములు రిజిస్ట్రేషను అన్నీ ఆక్రమించుకున్న భూములు ఫైల్స్ అన్నీ కాల్ చేస్తే దాంట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి పాత్ర ఉందని అన్నీ టీవీలలో చెప్పారు, అంతా చేశారు. కానీ ఆయన మీద యాక్షన్ తీసుకోరు. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు ఒకటే. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏమన్నది జగన్, మన చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు, అవునా? అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? మీ అవినీతి జరిగింది, మేము వచ్చిన తర్వాత మీ అన్ని అవినీతిని బయట తేలుస్తామని చెప్పారు. తర్వాత జగను సీఎం అయ్యాడు. ఏం తేల్చాడు? ఏమి అవినీతి తేల్చాడు? ఏం లేదు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు మొత్తం అవినీతి జరిగింది, గనులు, శాండు, ఇసుక మొత్తం తినేశారు వైసీపీ వాళ్ళని టీడీపీ వాళ్ళు అన్నారు. ఈ పొద్దు వాళ్ళ మీద ఏమన్నా ఆరు ఏడు నెలలు పొద్దు అయింది, ఏమన్నా యాక్షన్ తీసుకున్నారా? ఏం యాక్షన్ తీసుకోరు. వీళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. వీళ్ళు వీళ్ళంతా ఒకటే. ప్రజల్లో మధ్యలో ప్రజలు చాలా ఇబ్బంది.
కార్యకర్తలు పార్టీ తరఫున పనిచేసి ఎలక్షన్లు అయిన తర్వాత అందరూ ఒకటి అయిపోతున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉన్నా కూడా వైసీపీ వాళ్ళదే రాజ్యం నడుస్తుంది. ఎగ్జాంపుల్, పులివెందులలో జగన్ వాళ్ళ బంధువుకి ఎవరికో గనులు లీజుకి ఇచ్చారు సంక్రాంతి పండుగ రోజు. దాంట్లో తెలుగుదేశం పార్టీ ఒక ఆయన హస్తం ఉందని అందరికీ తెలుసు. ఎవరు ఏం యాక్షన్ తీసుకోరు. అంటే అధికారంలో మీరున్నా మేమున్నా మనం మనం పంచుకున్నాము అనే లెక్కతో ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. ఎగ్జాంపుల్, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఉండే minister, forest minister Peddireddy Ramachandra Reddy అంత విశాలమైన కట్టుకొని ఆక్రమించుకొని ఉండింటే ఏడు నెలల నుంచి ఏం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు చెప్పండి? నేను అవినీతి అవినీతి చేస్తే వదలను అంటాడు. ఏం చేస్తున్నారు? అదే చంద్రబాబు నాయుడు గారిని పుంగనూరుకు పోతే రాళ్లతో కొట్టి వాళ్ళే రాళ్ళు లేపించి రాళ్ళు దెబ్బలు తినోళ్ళ మీద కేసు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని అంత ఇబ్బంది పెట్టినారు. ఈ పొద్దు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి జోలికి పోవాలంటే చంద్రబాబు నాయుడు కూడా భయం వేస్తుంది. లేకంటే వాళ్ళు వాళ్ళు ఇద్దరు ఒకటి అయ్యారేమో. మధ్యలో ప్రజలు ఈనాడు పేపర్లో అంత వెడ్డింగ్ రాసి పెడితే కమిటీ వేసినాము, అతని మీద విచారణ చేస్తాము. ఎన్ని రోజులు కమిటీలు వేస్తారు? వేస్తానే ఉంటారు ఆ కమిటీలు. ఏం యాక్షన్ తీసుకుంటున్నారు? ఎవరు తప్పులు చేసినారు? ఇప్పుడు వైసీపీ వాళ్ళు తప్పు చేశారా లేదా చెప్పండి? తప్పు చేస్తే మరి మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు వాళ్ళ మీద? సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, లోకేష్ గారు కానీ ఎందుకు తీసుకోవట్లేదు? చంద్రబాబు నాయుడు గారిని కుప్పంలో ఎంత ఇబ్బంది పెట్టాడు పెద్దిరెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు. చంద్రబాబు నాయుడు ఓడిస్తాని కుప్పంలోకి వెళ్ళి అంత చేశాడు. ఇప్పుడు అతని మీద యాక్షన్ తీసుకోవడానికి మీకెందుకు? ప్రజలు ఏమనుకుంటున్నారంటే వాళ్ళు వాళ్ళు ఒకటేను, డబ్బులు suit case company suit case లెక్క డబ్బులు ముట్టుతున్నాయి, అందుకేను ఎవరిదో జస్ట్ ఇప్పుడు మనం వాళ్ళని ఏమన్నా చేసినామంటే మస్ట్ అధికారం పోతే మనం లెక్కపై లోపల దిగుతారు, ఎందుకు వాళ్ళ జోలికి పోవడం అనే లెక్కకు ప్రజలకు వచ్చేసారు. మీరు చెప్పేది ఒకటి, చేసింది ఒకటి. కూటమి ప్రభుత్వం ఎందుకు చెప్పింది? ఇంత అవినీతి చేశారు, అంత అవినీతి చేశారు, వాళ్ళని తేలుస్తాం, వీళ్ళని ఎవరిని తేల్చారు? ఒక ఆయన్ను నందిగం సురేష్ గారిని ఆయన ఒక నెతకు జైలు లోపలేశారు పాపం. అంత తప్ప ఎవరిని వేశారు చెప్పండి? మళ్ళీ ఇంత సామ్రాజ్యము అడవి మధ్యలో విలాసమైన భవనం కట్టుకొని ఉండారు, అందరికీ కనపడుతుంది. మళ్ళీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఏం యాక్షన్ తీసుకుంటున్నారు చెప్పండి? మళ్ళీ ఆయన తప్పు చేయలేదు, కరెక్ట్ భూమిని అట్లనే ఇచ్చేయండి, తప్పు ఇది మీరు చేసేది, ఆయన ఏమ మంచివాడు అని అట్లనే క్లీన్ చిట్ ఇవ్వండి. మీరేం అతని జోలికి వెళ్ళరు. అతని మీద కేసు పెట్టాలంటే భయము. ఇంత పేపర్లో అంత వెడ్డింగ్ కేసు వస్తే మళ్ళీ అతని మీద ఒక కేసు లేదు. అదే సామాన్యుడు ఒక పేదోడు పోయి ఒక జానుడు భూమి పరంపోయి భూమి ఆక్రమించుకుంటే ఇంత పేపర్లో వస్తే వదులుతారా మీరు?
ఎంఆర్ఓలు అందరూ పోతారు, అతని అతని ఇంటికి పోయి అతన్ని ఇబ్బంది పెడతారు. మళ్ళీ ఇతన్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఏమి మీరు మీకేమి ఇబ్బంది అంటే భయమా? అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు జగన్ తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పార్టీలో డబ్బులో కావచ్చు, పలుకుబడిలో కావచ్చు, పార్టీలో కావచ్చు, ఎందుకలే అతనితో పెట్టుకోవడము? అతని దగ్గర రాళ్ళ దెబ్బ తినైనా గమ్మున ఉండాలి కానీ అతని జోలికి పోకూడదు. చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు? కక్ష సాధింపులకు పోము మేము అంటారు. కక్ష సాధింపులు ఎందుకు సార్? తప్పు చేస్తే తప్పును అది కేసు పెట్టి అరెస్ట్ చేయండి, లేదు అతను తప్పు చేయలేదనుకో వదిలేసేయండి. ఇది తప్పండి. ఎందుకు పేపర్లలో, సోషల్ మీడియాలో, టీవీలలో ప్రతి ఒక్కటి చెప్పుకోండి, అద్దో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇట్లాంటోడు, అలాంటోడు, అట్లా చేసినాడు, ఇట్లా చేసినాడు అని పేపర్లో టీవీలలో చెప్తే ఏమొస్తుంది? తప్పు చేస్తే కేసు పెట్టి అరెస్ట్ చేయాలి. లేదు తప్పు చేయలేదంటే, లేదంటే అతను తప్పు చేయలేదు, అతని భూమేను, అడివంతా అతనిదేను, కాబట్టి ఇల్లు అయినా కట్టుకోవచ్చు. అదే పేదోడు ఆడి ఇల్లు కట్టి ఒప్పుకుంటారా చెప్పండి? పేదోళ్ళు ఇల్లు కట్టుకుంటే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. ఎందుకు? అతనికి పలుకుబడి ఉంది, అతని ఏటకు భయపడుతున్నారు మీరు. ప్రజలు అదే అనుకుంటున్నారు సార్, పవన్ కళ్యాణ్ గారు సార్, చంద్రబాబు నాయుడు సార్, నేను ప్రజల్లో ఉండేది చెప్తున్నాను మీకు. మీరు ఇంకా ఇట్లే కొన్ని రోజులు చేస్తే ప్రజలు మీరు చెప్పిన మాట ఎవరి నమ్మ, ఇప్పటికే నమ్మకాలన్నీ పోతున్నాయి. ఆరు గ్యారంటీలు అని చెప్పి అవి అమలు చేయకుండా ఇంత అవినీతి చేసినారు, అంత అవినీతి చేసినారని చెప్పి అవినీతి చేసిన వాళ్ళే వచ్చి మీటింగులు పెట్టి ప్రభుత్వం మీద ఇంత దుమ్మెత్తి పోస్తా అంటే రోజా గారు కావచ్చు, పెద్దిరెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు ఏమంటున్నారు? పరిపాలన చేతగాక నా మీద నిందలేస్తున్నారని అని పెద్దిరెడ్డి గారు అంటున్నారు. ఈడ మంగళంపేట రెవెన్యూ గ్రామ పరిధిలో గ్రామానికి చాలా దూరంగా అడవిలో రెండు వందల ఐదు సర్వే నెంబర్లో సెవెంటీన్ పాయింట్ సిక్స్ నైన్ ఎకరాలు, రెండు వందల తొంభై ఆరు సర్వే నెంబర్లో ఆరు ఎకరాలు పట్టా భూమి ఉన్నట్లు పెయిల్ అడింగ్ ఫీల్డ్ మేనేజ్మెంట్ బుక్లో తేలింది. అన్ని ఆధారాలు వాళ్ళు నెంబర్లతో సహా రాసి పెట్టారు. పదిహేడు ఎకరాల నుంచి ఇరవై మూడు ఎకరాలు, నలభై ఇరవై మూడు నుంచి అరవై తొమ్మిది ఎకరాలు, తర్వాత నలభై ఐదు నుంచి ఎనిమిది నలభై ఐదు పాయింట్ ఎనిమిది ఎకరాలు, తర్వాత లాస్ట్కి అది వచ్చేది డెబ్బై ఐదు పాయింట్ ఏడు ఐదు ఎకరాలకు వచ్చేసింది. పేదోడుగా రెండు సెంట్లు భూమిలో ఇల్లు కట్టుకుంటే ఆరే పంపిస్తారు. మళ్ళీ ఏంది మీరు మీరు కుమ్మక్కయ్యి ప్రజలను ఇబ్బందులు పెడుతున్నారు. మళ్ళీ పెద్దిరెడ్డి గారు నిజంగా చేసి ఉంటే ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? అతని మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? పవన్ కళ్యాణ్ గారు అంటారు, వాళ్ళని వీళ్ళ మీద దాని మీద పోతారు, సివిల్ సప్లై దాని మీద కాడికి పోతాడు, అనిత గారిని ఏదో అంటారు. మీ మీ దాంట్లోనే ఇంత భూమి ఆక్రమించలు చేసుకొని ఉంటే మళ్ళీ మీరు ఎందుకు అతని జోలికి పోవట్లేదు? ఎందుకు అతని దగ్గరికి పోవట్లేదు? లేదా తప్పు అంటే తప్పు అని చెప్పండి, అంతే తప్ప ఆక్రమించుకొని ఉన్న భూముల్లో ఇట్లా మీరు మీరు ఒకటయ్యి చేసుకుంటే ఎట్లుంటుంది చెప్పండి? ఎవరిని నమ్మాలి మేము? ఎవరిని నమ్ముతాము చెప్పండి? ఎవరిని నమ్మాలి? ఎవరిని నమ్ముతాము చెప్పండి? ఎవరిని నమ్మాలి ప్రజలు? ఇప్పుడు మీరు చెప్పేది కరెక్టా లేకపోతే ఎవరు చెప్పేది కరెక్ట్ అనుకోవాలా? మీరే చూడండి. ఇప్పుడు పెద్దిరెడ్డి గారు మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టి ఏమన్నారు? నా పట్టా భూమి అది, మీ నుంచి ఏమన్నా అవుతే వెరిఫై చేసుకోండి, నేను కొన్నాను, అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయి అని చెప్తున్నారు. ఎట్లా కరెక్ట్ ఉంటుంది మీరు చెప్పేది? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మాట్లాడింది కూడా ఏం మాట్లాడినాడో ఒకసారి విన్నాం. విన్న తర్వాత అటు చూద్దాం. ఏమిటంటే రోజు సోషల్ మీడియాలో పోస్టులు, పేపర్లలో ఏంది ఇది ఇంత నడుస్తూ ఉంటే ఏది కరెక్టు ఏది నిజమో చెప్పండి, మీరే ఆలోచించండి. ఆక్రమించుకున్నారా ఆక్రమించుకోలేదు? ఆక్రమించుకోకుండా వదిలేయాలా చెప్పు. పెద్దిరెడ్డి గారు కూడా అన్ని సర్వే నెంబర్లతో సహా ప్రతి ఒక్క టీవీలో చూపిస్తారు. కానీ ప్రభుత్వానికి ఏం కనిపించవు. ప్రభుత్వం ఏం చేస్తుంది అన్నట్టు అంటే మీరు మీరు ఒకటైపోయినారా? చూడండి, పెద్దిరెడ్డి బెదిరింపులు, తెలుగుదేశం కార్యకర్తలు భరతం పడతాం, వచ్చే ఎన్నికల్లో జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, అప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు భరతం పడతామని మాజీ మంత్రి వైకా వైకాపా సీనియర్ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హెచ్చరించారు. ఆయన అధికారంలో లేకపోయినా కూడా వార్నింగ్ ఇస్తున్నాడు తెలుగుదేశం వాళ్ళకు. మీరు అధికారంలో ఉండి కూడా అతను చేసిన అక్రమాల దగ్గరికి పోలేకుండా ఆయన దగ్గరికి. అదే వాళ్ళకు మీకు ఉన్న తేడా. అందుకనే కార్యకర్తలకు కూడా ఇసుకు వస్తుంది. కొన్ని రోజులు పోయే అరే మనం ఎంత చేసినా ఇంతేను, ఏమీ మన వాళ్ళు పట్టించుకోరు అనే లెక్కకు వస్తుంది. చూడండి, వచ్చే ఎన్నికల్లో జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, అప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు భర్తం పడతామని మాజీ మంత్రి వైకాపా సీనియర్ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హెచ్చరించారు. కడప రాయచోటిలో వైకాపా సమస్య సమావేశానికి హాజరైన పెద్దిరెడ్డి తెలుగుదేశం కార్యకర్తలను బెదిరించే విధంగా బహిరంగ వ్యాఖ్యలు చేశారు. వైకాపా నాయకులు కార్యకర్తలను కూటమి ప్రభుత్వం కేసులు పెట్టి ఇబ్బంది పెడుతుందని, సోషల్ మీడియాలో కేసులు పెట్టి ఇబ్బందులు పడుతుందన్నారు. గ్రామ స్థాయిలో కూడా మన కార్యకర్తలను ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు. వచ్చే ఎన్నికల్లో మళ్ళీ జగన్ సీఎం అవుతారు, అప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల భరతం పడతాము అని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి డైరెక్ట్ స్టేట్మెంట్ ఇస్తున్నారు. అడివిది కూడా అదే చెప్పారు, నేను ఏమి ఆక్రమించుకోలేదు, చంద్రబాబు నాయుడు గారికి పరిపాలన చేయి చేతరాక నా మీద నిందులేస్తున్నారు, ఇది తెలుగుదేశం గవర్నమెంట్లో వాక్కుని గవర్నమెంట్లే నాకు చూసి ఇచ్చారు అని అప్పుడు ఉన్న వాళ్ళే చెప్తున్నారు. అంటే అప్పటికే వీళ్ళిద్దరి మధ్య వీళ్ళు ఒకటి అయ్యారు. పేపర్లలో న్యూస్లలో వస్తే దాన్ని చూసి మనము ఓ అబ్బా ఇంత జరిగింది అంత జరిగింది అని పేపర్లలో చెప్పుకుంటున్నాం. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని చేశాడా చేయలేదా అనేది ప్రజలు మీరే అర్థం చేసుకోండి. వాళ్ళు వాళ్ళంతా ఒకటే. చిన్న ఎవరైనా సన్న కార్యకర్తలు ఏదన్నా ఏదన్నా కాడికి వస్తే మొత్తం ఆ ఎంఆర్ఓలు ఈఆర్ఓలు అందరూ వచ్చేస్తారు. కానీ పెద్దవాళ్ళు అడివి అడివి ఆక్రమించుకున్నా కూడా విచారణ జరుపుతాం, మీకేం ఇబ్బంది లేదు, అధికారులు వేసినామంటారు. రెండు ఒక నెల పదహైదు రోజులు దీని మీద చర్చ నడుస్తుంది అది టీవీలలో. పదకొండో రోజు అందరూ మర్చిపోతారు, ఆ ఇంటెలిజెన్స్ విచారణ కూడా నిలిపేస్తారు. మదనపల్లి దాంట్లో అన్ని ఫైళ్ళు దగ్ధం చేశారు. మరి దాంట్లో పెద్దిరెడ్డి గారి పాత్ర ఉంది, భూములన్నీ ఆక్రమించుకున్నారు, ఇన్ని ఇన్ని వచ్చినాయి అన్ని వచ్చినాయి అని చెప్పారు. ఏం ఆక్రమించుకున్నారు, ఏం చెప్పారు, ఏమొచ్చినాయి, ఏంది ఇది చెప్పండి. పెద్దిరెడ్డి గారు చేశారా చేయలేదా తేల్చండి. ఏమి చెప్పరు. స్టేట్మెంట్లు మటుకు కుప్పలు కుప్పలు ఇస్తారు. వాళ్ళు ఇంత అవినీతి చేశారు, అంత అవినీతి, ఏం అవినీతి చేస్తే మీరేం చేస్తున్నారు? మీరు ఇప్పుడు దాన్ని అవినీతిని పట్టుకుంటున్నారా? భయం మీకు. మళ్ళీ వస్తే చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు మళ్ళీ యాభై మూడు రోజులు జైల్లో పెట్టాడు జగను, ఈసారి వస్తే ఇంకా ఆరు నెలలు పెడతారు అని భయపడి ప్రతి ఒక్కరూ భయపడి వాళ్ళ జోలికి పోవట్లేదు. ఒక ఒక్కనన్నా ఇప్పుడు రోజా గారు ఎన్నో అవినీతి చేసినట్టు తేలుతాంది, ఆయన జోలికి పోతున్నారా? పెద్దిరెడ్డి గారు ఇన్ని చేశారు, అడవిలో సంపద అడవి మొత్తం దోసుకున్నారని తెలుస్తుంది, మళ్ళీ దాని గురించి ఏం పట్టించుకుంటున్నారు? ఏంది ఇది చెప్పండి. ప్రజలారా ఆలోచించండి. వాళ్ళు వాళ్ళంతా ఒకటే. మా ప్రభుత్వం వస్తే మేము ఇది చేసుకుంటాం అది చేసుకుంటాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు ఆవా నడవలే, వైసీపీ వాళ్ళు ఆవా నడుస్తుంది. ప్రతి ఒక్క తానా వైసీపీ ఆవా, వైసీపీ వాళ్ళు చెప్పిందే నడుస్తుంది ఆడ. ఈ కూటమి ప్రభుత్వంలో కూడా తెలుగుదేశం వాళ్ళు జనసేన బీజేపీ వాళ్ళు ఏం ఆవా నడవట్లేదు. మీరు కాకపోతే ఎక్కడన్నా చూడండి, తెలుగుదేశంలో ఉండే కొంతమంది నాయకులు డబ్బులు తీసుకొని వైసీపీ వాళ్ళకు పరోక్షంగా వాళ్ళకు హెల్ప్ చేస్తున్నారు, ప్ర పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ. అందువల్లనే వైసీపీ వాళ్ళ దావా కూటమి ప్రభుత్వంలో అయినా నడుస్తుంది. నిజమైన కార్యకర్తలకు న్యాయం జరగట్లేదు. దీన్ని బట్టి చూస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏం తప్పు చేశాడా చేయలేదా తేల్చండి. చేస్తే చేసినాడని చెప్పండి, చేయకపోతే చేయలేదని చెప్పండి. ఇంత పేపర్లలో ఇంత వచ్చి అన్ని సోషల్ మీడియాలో ఇంత వస్తుంటే సర్వే నెంబర్తో సహా చెప్పుంటే మీరు అది కరెక్టా అవునా కాదా తేల్చండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.